శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి సింహరాశి వారికి కామన్గా అన్ని రాశులు అటు ఇటుగా పండగ చేసుకుంటూ ఉంటే ఒక్క సింహరాశి వారికి మాత్రం అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి గ్రహాలు, పైపెచ్చు అంటే అష్టమ శని ప్రారంభం అవడం వల్ల ఏదైనా వారి యొక్క స్పీడు కొంతవరకు తగ్గే అవకాశం ఉండదు. అయితే ఇవన్నీ కూడా మనకి ఖచ్చితంగా ఇబ్బంది పడవలసిందేనా అంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా జరగదు. ఎప్పుడైనా అష్టమ భావంలో ఉన్నటువంటి గ్రహాలు ముందుగా జాతకుణ్ణి బాగా అదృష్టాన్ని, బాగా ధనాన్ని బాగా ఇచ్చి బాగా సంపాదించిన తర్వాత సడన్ మనీ ఆ పదవి పోవడము, ఆ హోదా పోవడము జరుగుతూ ఉంటుంది. అది అవమానంగా తోస్తుంటుంది. కాబట్టి సాధారణంగా అష్టమం అవమానానికి, సడన్గా జరిగే సంఘటనలు, సడన్గా మీరు ఆఫీస్కి వెళ్ళబోతులోకి మీకు మేనేజర్గాను ఇంకోదో ప్రమోషన్ వచ్చిందని చెప్తారు. అలాగే మరి కొంతమందికి టైం బాగలేకపోతే మిమ్మల్ని కొన్ని రోజులు సెలవు పెట్టి ఇంటికి వెళ్ళిపోమన్నారని చెప్తారు అనమాట. అంటే ఇవన్నీ అష్టమం అంతా కూడా ఈ విధంగా జాతకుడు అవమానపడేలాగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అష్టమం అన్నది దశమ భావానికి 11వ స్థానం అవుతుంది. అందుకనే జాతకుడికి జీతం పెరగాలన్నా, ప్రమోషన్ రావాలన్నా, హోదా కలగాలన్నా కూడా అష్టమ భావం బాగుండాలి. సో ఈ కారణం వల్ల జాతకుడికి ఈ సమయంలో కంపల్సరిగా మీ యొక్క హోదా పెరుగుతుంది. నలుగురిలో గుర్తింపు పొందిన పదవి రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మీరు ఒకేసారి లైమ్ లైట్లో కంటే వెలుగులోకి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ పదవి కాపాడుకోవడానికే మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మీకు ఒక హోదా వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు దాంతోనే మీకు అంటే ఆ పేరుతోనే పిలుస్తూ ఉంటారు. మీరు పబ్లిక్ అంతా కూడా ఆ విధంగా మీరు గుర్తింపు ఉంటారు. ఏదో కారణం వల్ల పదవి పోయినప్పుడు ప్రాణం పోయినంత పని అవుతూ ఉంటుంది. అదే ఈ అష్టమ శని ప్రభావం. కాబట్టి మీరు నిర్భయంగా ఉండండి. మీకు వచ్చినటువంటి కొత్త పదవి, కొత్త బాధ్యతలు కంపల్సరిగా తీసుకోండి. అయితే దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో అందరినీ సాటిస్ఫై చేసే విధంగా సంతృప్తిగా, నిజాయితీగా ఉండడం వల్ల చాలా వరకు మీరు మంచి గుర్తింపు వస్తుంది. తర్వాత తర్వాత మీరు అనూహ్యంగా ఒక గొప్ప పదవిలో కూడా వెళ్ళడానికి ఇది కారణమవుతూ ఉంటుంది. దాని తర్వాత మరి గురువు శుక్రుడు. అంటే 10, 8 మధ్య జరిగిన ఎక్స్చేంజు, అష్టమంలో ఉన్నటువంటి గ్రహాలు కంపల్సరీగా మీకు కొత్త పదవిస్తుంది, కొత్త బాధ్యతనిస్తుంది. దానికి గురువు సహకారం, పెద్దల సహకారం, అలాగే మీరు ఎవరైతే గాడ్ ఫాదర్గా నమ్ముకున్నారో వారు మిమ్మల్ని కంపల్సరిగా ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టడం జరుగుతుంది. ఇక కుజుడు మీకు 12వ స్థానంలోకి ఈ వారంలోకి రావడం జరిగింది. అంటే ఇది మీకు ఈ భాగ్యాధిపతి వ్యయ స్థానంలోకి రావడం వల్ల ఎలా ఉంటుందంటే ఖర్చులు పెరుగుతాయన్నమాట. అంటే మీకు ఏదన్నా పదవి రావడం వల్ల, ఏ రావడం వల్ల అందరికీ బహుమతులు ఇవ్వడం, ఎవరి అవసరాలు వారికి తీర్చవలసి ఉంటుంది. ఈ ముఖ్యంగా ఏంటంటే మీరు స్థిరాస్తి కొనే ప్రయత్నం నెరవేరుతుంది. గృహంలో ఉన్నటువంటి మీ యొక్క బంధువులకి, మీ మీద ఆధారపడిన వారికి విలువైనటువంటి వస్తువులు బహుమతులుగా ఇవ్వడం జరుగుతుంది. అన్నదమ్ముల్ని అక్కచెల్లెల్ని కూడా ఆదరించి వారి మంచి చెడు కూడా చూడవలసి ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఎక్కువ ధన వ్యయం జరిగే అవకాశం ఉన్నది. అలాగే స్థిరాస్తి మీద పెట్టుబడి పెడతారు. విద్యార్థులకి అంటే భాగ్యస్థానం యాక్టివేట్ అయింది కాబట్టి విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు కలుగుతాయి. ఇది ఎక్కువగా మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఉన్నత విద్యా అవకాశాలు రావడం జరుగుతుంది. అంటే శని రాహువులు భాగ్యస్థాన సంచారం అన్నమాట. ఇది కంపల్సరీగా మరి ఏదన్నా టెక్నికల్ సంబంధించింది అవ్వచ్చు, సాఫ్ట్వేర్ సంబంధించింది అవ్వచ్చు, రైల్వే ముఖ్యంగా అవ్వచ్చు, అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా కావచ్చు. ఎక్కువగా ఈ సింహరాశిలో ఫిలిం డైరెక్టర్లు ఎక్కువగా ఉంటారు. ఆ డైరెక్టర్లకి ఏంటంటే పెద్ద పెద్ద అవకాశాలు రావడం కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు ఒక సవాలుగా స్వీకరించి చాలా జాగ్రత్తగా మీకు ఇచ్చిన బాధ్యత నిర్వహిస్తే 100% సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదో అజాగ్రత్తనో అటుగానో ఇటుగానో ఆ సినిమా తయారు చేస్తే ఇంకా తర్వాత మీకు మళ్ళీ జీవిత పర్యంతం మళ్ళీ కొత్త అవకాశాలు రావు. పైపెచ్చు అందరూ విమర్శలకి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ మధ్యకాలంలో కొంతమంది ఈ ఫిలిం డైరెక్టర్ల పెద్ద అవకాశాలు వస్తే దాన్ని సరిగ్గా డీల్ చేసుకోకపోవడం వల్ల ఈ రోజుకి కూడా అంటే 10-15 సంవత్సరాలు అయినా కూడా మళ్ళీ కొత్త అవకాశాలు రాకుండా వెనకపడడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా వచ్చిన బాధ్యత నిర్వహించవలసి ఉంటుంది. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ 6 మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ 12 పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అంటే కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కావాలన్నటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిర్లో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావలసి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా 100% వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం, పెళ్ళి, దేవుడి కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక 6 నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి, వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ 12 పౌర్ణమి. అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే 100% మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు 100% తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకళ్ళ మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తని ద్వేషించడం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువలన ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, 30 సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయినట్టు. మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా 100% సాల్వ్ అవుతుంది. స్వస్తి.